Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఒక టూర్కి వెళ్తామన్నమాట. అది కూడా వీడియోలో చెప్తాను. దానికోసం అయితే లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నాము. అది యాక్చువల్లీ వన్ డే టూర్ అనుకుంటే అది 3 డేస్ అయిపోయింది. అదేం లేదండి, ఫస్ట్ కాణిపాకము, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం అనుకున్నాం. అదంతా 1.5 డే ట్రిప్ అనుకున్నాం. కానీ అడికి వెళ్ళిన తర్వాత ఇంకా కంచి అవన్నీ దగ్గర దగ్గరే అని చెప్పి కాణిపాకం, శ్రీనివాస మంగాపురం, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, కంచి, ఇంకా తిరుత్తణి, నారాయణపురం, ఇలాగా 7 అయిపోయాయి. అసలు అనుకోలేదు వెళ్తామని. మా బుడ్డోడు, నేను ఇంకా గోధుమ పిండి చేస్తున్నాను చపాతీల కోసము. దానిలో లాంగ్ జర్నీ కదా, ఇంకా తినడానికి ఏమైనా ఉండాలని అవి చేస్తున్నాను. మా బుడ్డోడు అవి చేస్తుంటే మామూలు అల్లరి చేయలేదు అసలు. ఎట్టో ఒకట మా బుడ్డోని పెట్టుకొని చపాతీలు అయితే చేసేసాను. వాడు ఈరోజు నాకైతే నా ఫోన్ పగలు కొట్టేశాడు. అసలు నేను అనుకోలేదు. ఇది నేను ఒక 1 ఇయర్గా వాడుతున్న ఫోన్, చాలా స్ట్రాంగ్ కూడాను. వాడు ఒకేసారిగా పగలు కొట్టేసరికి నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఆ ఫోన్ అంటే నాకు ఒక సెంటిమెంట్ అనమాట. ఇంకా కొట్టలేక వాడిని దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకున్నాను. ఇంకేం చేసేది, మళ్ళీ ఎట్టో కట్ట రిపేర్ చేసుకునేసానులేండి ఆ ఫోన్ని. ఇంకా మార్నింగ్ చీకటితో లేద్దామని చీకటితో లేలేకపోయాను. ఎందుకంటే మా బుడ్డోడితో అసలు నాకు రాత్రి నిద్రే లేదు. ఇంకా పొద్దున్నే మా అమ్మ మా పిన్ని కూడా వచ్చారు, వాళ్ళతో కలిసి వెళ్తున్నాము. ఇంకా డైరెక్ట్లీ ఫస్ట్ శ్రీనివాస మంగాపురంకి అయితే వచ్చాము. అంటే తిరుపతి నుంచి జస్ట్ 10 to 15 kilometres ఉంటుంది. సో అందుకోసం ఫస్ట్ వెంకటేశ్వర స్వామి దర్శించుకుందామని శ్రీనివాస మంగాపురంకి వచ్చాము. ఈరోజు వీక్ డేస్ కదా, వీకెండ్ డేస్, సో అందుకోసం చాలా రష్గా ఉండింది. ఎండ కాలు కాలిపోతున్నాయి క్యూ లైన్లో. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా, అది చంద్రగిరి కోట. అసలు సూపర్గా ఉంటుంది చంద్రగిరి కోట. అది మ్యూజియంలో ఉంటుంది అనమాట. చాలాసార్లు వెళ్ళా, ఎన్నిసార్లు వెళ్ళా చంద్రగిరి కోట చూడాలని అనిపిస్తుంది. వ్యూ భలే ఉంది అసలు. బయట నుంచి ఆకాశము, మబ్బులు, ఎన్నిసార్లు చూసినా చంద్రగిరి కోట ఇక్కడ నుంచి తిరుపతి అవుట్కట్స్లో కనిపిస్తుంది. తిరుపతి నుంచి ఒక 16 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. అండ్ ఇక్కడ రాకెట్స్ లాంచ్ చేస్తారని అంటారు, నాకు అటుగా తెలియదు. ఇంకా స్ట్రైట్గా అయితే వినాయక కాణిపాకంకి అయితే వచ్చేసాము. దర్శనం చేసుకుందాం అంటున్నాం కానీ 3 to 4 hours పడుతుంది అన్నారు. ఇంక ఇక్కడ నుంచి గోల్డ్ అరుణాచలం వెళ్ళాలని టైం లేదని చెప్పి విఘ్నేశ్వరుని దండం పెట్టుకొని అక్కడే శివాలయం ఉంటే టెంకాయ కొట్టేసి దీపం అయితే పెట్టేశాము. ఇక్కడ పెట్టడానికి కూడా రష్, మాకు 10 మినిట్స్ పట్టింది అక్కడ ప్లేస్ చూసుకునేదానికి. ఇంకా షాపింగ్ కాడికి వస్తే నాకు ఈ దీపం భలే నచ్చింది. కానీ వాళ్ళు కింద గీకున్నట్టు గీతలు వచ్చేస్తున్నాయి. సరే కొంటే మంచిది కొనాలని అదైతే తీసుకోలేదు. ఇంక ఈ వినాయకుడి బొమ్మ చూస్తున్నాను, అది కోకోనట్ పైన ఉంటుంది కదా, దాంతో చేసినట్టు అనిపించింది. నెక్స్ట్ షాపింగ్ చూస్తుంటే అన్నీ గోవిందస్వామి గుడిలో ఉంటాయి కదా, అవే ఉన్నాయి ఇక్కడ. అక్కడ నుంచి తెచ్చి అమ్మేటట్టున్నారు. ఈ బుజ్జి వినాయకుడి బొమ్మ భలే ఉంది అసలు. అండ్ ఇది కోనేరు కాడ నుంచి వ్యూ అంట, సూపర్గా ఉంది. ఈరోజు కోనేరు స్నానం చేస్తే చాలా మంచిది అన్నారు. యాక్చువల్ మేము కోనేరు మునగాలనుకోలేదు, అంటే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయాలి అదంతా ఎందుకని. కానీ ఈరోజు కోనేరులో మునిగితే చాలా మంచిదంట, అందుకని ఒక 3 మునకలు వేసేసాము. మునిగినప్పటికీ ఇంకా తలకాయ అన్నీ తడవాలి కాబట్టి అట్లా తడిచిపోయినాం అనమాట. పైన ఎండ, కింద నీళ్ళు, చల్లగా ఉండింది అసలు. కోనేరు నుంచి బయటకు రావాలనిపించలేదు. నీళ్ళు కూడా క్లీన్గా ఉన్నాయి ఈరోజు కోనేరులో, బ్లూ కలర్లో బాగుంది కోనేరు. అండ్ గుడ్డలు ఆ ఎండకి అవే తడిచిపోయినాయి, అసలు ఆరిపోయినాయి క్లాత్ కూడాను ఆ ఎండకి. ఇంకా ఇప్పుడు వెళ్ళేది గోల్డెన్ టెంపుల్కి అనమాట.
ఇంకా ఇక్కడ శివాలయం అని చెప్పా కదా, దాని అయితే చూసుకుంటున్నాము. గోల్డెన్ టెంపుల్ వెళ్ళే కాడ నాకు ఇదైతే కోటలా కనిపించింది. నాకు ఇన్ని రోజులు తెలియదు అసలు ఇది ఇక్కడ ఉందని. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చూడలేదు. అసలు సూపర్ వ్యూ అనిపించింది. అంటే అప్పట్లో రాజుల కాలంలో ఇంకో రాజ్యం నుంచి ఇంకో రాజ్యం పోవాలంటే మిడిల్లో చెరువు ఉంటుంది కదా, దాంట్లో ముసళ్ళు వేసేవాళ్ళు. సో అదే ప్లేస్ అనమాట ఇది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ కోటకు పోవాలంటే మిడిల్లో ఇట్టుంది, దాంట్లో అప్పట్లో ముసలు ఉండేటివని నేనైతే అనుకుంటున్నాను. బట్ ఈ కోట మొత్తం అసలు ఆడ స్టార్ట్ అయ్యి ఈడ ఎండ్ అయింది. అసలు సూపర్గా ఉంది గోల్డెన్ టెంపుల్.